ఇవాళ ఒక్క సురాభాండేశ్వరుడు ఒక్కటి ఎందుకు చెబుతున్నారో తెలిసిన, పంచమహాపాతకాలని ఒక 5 మహాపాపాలు ఉన్నాయి. బంగారం దొంగతనం చేయడం, జోదమాడడం, మద్యం తాగడం, బ్రహ్మహత్య చెయ్యడం, ఈ 4 పాపాలు చేసిన వాళ్లతో స్నేహం చెయ్యడం, ఈ 5ంటిని పంచమహాపాతకాలు అంటారు. ఈ పంచమహాపాతకాలని తొలగించే శక్తి ఒక్క సురాభాండేశ్వరుడికి మాత్రమే ఉంది కాశీలో. ఆ సురాభాండేశ్వరుడు ఈ ఊళ్ళో ఉన్నాడు అంటే పంచమహాపాతకాలకి ఈ ఊరిలోకి రావు. ప్రపంచింపబడిన ఈ పంచమహాపాతకాలు ఆ క్షణమే నాశనమైపోతాయి. దానికి అంత శక్తి ఉన్నది. పైగా సురాభాండేశ్వరం అంటే అంత తేలిక కాదు. పూర్వకాలంలో నేను స్థల పురాణాల్లో ఎప్పుడో చదివాను నా చిన్నప్పుడు. ఈ ఊళ్ళో అత్యంత ప్రాచీన కాలంలో ఒక కళ్ళు అమ్ముకునేటటువంటి ఒక ఆయన ఉండేవాడు, కళ్ళు గీత కార్మికుడు ఆయన. ఆయన రోజు కుండతో కళ్ళు పట్టుకొచ్చి గోదావరి తీరంలో రైతులకి ఆయన వృత్తిని భక్తితో చేసేవాడు. వాళ్ళ ఆవిడ ఈ కళ్ళు కుండలు పట్టుకొచ్చి అక్కడ పెట్టగానే భర్త వాటికి నమస్కారం చేసి అదే ఈశ్వరుడిగా భావించి వచ్చిన వాళ్ళకి అమ్మేది. ఆవిడ రోజు, ఈశ్వర నువ్వు అంతటా ఉంటావుట, నేనేమో ఈ కళ్ళు అమ్ముకునే చిన్న వృత్తిలో ఉన్నాను, నువ్వు నాకు దర్శనం ఇవ్వడం లేదు, నేను కాశీ లాంటి వాటి చోటికి రాలేను, భక్తితో నిన్ను ప్రార్థిస్తున్నాను, నన్ను రక్షించు బాబోయ్ అని మొరపెట్టింది. ఆ అమాయక భక్తురాలికి ఆవిడ భక్తికి సంతోషించి కళ్ళు కుండలో నుంచి ఒక విశాలమైన పాషాణలింగ రూపంలో ఈశ్వరుడు ఆవిర్భవించాడు. సుర అంటే కళ్ళు, మద్యం, భాండము అంటే కుండ, సురాభాండము అంటే కళ్ళు కుండ. కళ్ళు కుండలో నుంచి ఈశ్వరుడు ఆవిర్భవించి ఒక గీత కార్మికురాలికి, ఒక గౌడ కులస్తురాలికి దర్శనమిచ్చిన ఈశ్వరుడు ఆవిడ పేరు మీదుగా సురాభాండేశ్వరుడు అయ్యాడు. అందుకని ఆ ఈశ్వరలింగానికి ప్రదక్షిణ చేసి నీళ్లు పోసి దాని మీద విభూతి వేసి ఆ విభూతి నుదుట పెట్టుకుంటే ఆ క్షణమే పంచమహాపాతకములు హాహాకారాలు చేసి నాశనం అయిపోతాయి. ఇంత శాస్త్ర ప్రమాణంతో కూడిన దివ్యలింగం గోదావరి తీరంలో ఉంది. ఆ లింగాన్ని ఎప్పుడో కాశీలో ఉందని చూశాను తప్ప ఇక్కడుందని నాకు తెలియదు. ఇప్పుడు చూశాను ఇవాళ. ఇక జన్మ ధన్యమైపోయింది. మీ ఊళ్ళో ఉండి మీరు రోజు దాన్ని పూజిస్తున్నారంటే మీరు ఎంత పుణ్యాత్ములో. అందుకని మీరు నాకంటే గొప్పవాళ్ళు. నేను ఎప్పుడో ఒకసారి చూస్తున్నాను, మీరు రోజు చూస్తున్నారట. ఆ లింగాన్ని అభిషేకిస్తున్నారట, ఆ లింగాన్ని భక్తితోటి పూజించి ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక మీకు పంచమహాపాతకాలు ఎక్కడ ఉంటాయి?